హాయ్ వ్యూవర్స్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchhatlu. అయితే నిఖిల్కి సంబంధించిన కొన్ని కొన్ని కామెంట్స్ అయితే చూశాను అనమాట. సో వాటి గురించి మాట్లాడదామని మీ ముందుకు వచ్చేసాను. ఏం లేదు, చా almost one and half year అయిపోతుంది, టూ ఇయర్స్ కంప్లీట్ అవబోతుంది. ఇంకా కూడా చాలామంది నిఖిల్ కావ్య దగ్గరే స్ట్రక్ అయిపోయారనమాట. సో బేసిక్గా నా ఛానల్లోనే వీళ్ళిద్దరి గురించి చాలా వీడియోస్ ఉంటాయి, వాళ్ళ లవ్ గురించి, బ్రేకప్ గురించి మొత్తం ఉంటుంది. బట్ అందరూ కూడా వీడియోస్ చేయడం ఆపేశారు వాళ్ళ బ్రేకప్ గురించి. ఎందుకంటే పాస్ట్ is past, ఇంకా దాన్ని లాగి లాగి సి వాళ్ళిద్దరూ మూవ్ ఆన్ అయిపోయారు హ్యాపీగా. ఎవరికి తగ్గ షోస్ వాళ్ళు చేస్తున్నారు, ఎవరికి తగ్గ కెరీర్ వాళ్ళు ఎంచుకున్నారు. సో చాలా సాఫీగా జరిగిపోతున్నప్పుడు అలాంటప్పుడు మనకెందుకు చెప్పండి. సో వాళ్ళు కలిసి ఉంటే ఏంటి, విడిపోతే ఏంటి, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు యాజ్ ఎ ఫ్యాన్స్గా మనందరం కోరుకునేది కూడా అదే కదా, వాళ్ళు హ్యాపీగా ఉండాలని. బట్ ఇంకా కూడా చాలామంది నిఖిలే మోసం చేశాడు, అంతగా ప్రేమించిన అమ్మాయిని మోసం చేసి వదిలేశాడు, నిఖిల్ మోసగాడు అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను అంటాను. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో మనకు తెలీదు. సో అందుకని తప్పంతా ఒకరి మీదే వేసేయలేమన్నమాట. కాబట్టి బోత్ సైడ్స్ ఉంటుంది, అక్కడ ఏం జరిగిందో ఏమో కానీ వాళ్ళిద్దరు విడిపోయారు. విడిపోయినప్పుడు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, మూవ్ ఆన్ అయిపోయారు. నిఖిల్ అటు సాంగ్స్, వెబ్ సిరీస్ అని అట్లా మూవీస్ చేసుకుంటూ తను బిజీ అయిపోయాడు. కావ్య కూడా షోస్ అలాగే ఈవెంట్స్ అవన్నీ చేసుకుంటూ తను కూడా బిజీగా అయిపోయింది. ఇద్దరు కూడా హ్యాపీగా ఉన్నారు. సో అలాంటప్పుడు మనకెందుకు, ఇన్ కేస్ ఫ్యూచర్లో వాళ్ళిద్దరు కలిస్తే హ్యాపీగా ఫీల్ అవుదాం, కలిసి ప్రాజెక్ట్ చేస్తే కూడా హ్యాపీగా ఫీల్ అవుదాం. ఎందుకంటే చాలామంది వీళ్ళిద్దరినీ కలిపి ఒకే స్క్రీన్ మీద చూడాలి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఇంకా వాళ్ళు లవ్ గురించి, వాళ్ళు విడిపోయారు, విడిపోయినందుకు వాళ్ళే రీజన్, ఇవన్నీ కూడా మాట్లాడుకోవడం వేస్ట్ అని నేను అనుకుంటున్నాను అనమాట. సో అందుకోసమే ఈ వీడియో అయితే చేశాను. సో అంతకుమించి ఇంకేమీ లేదు. Thank you for watching.